సభాధ్యక్షులు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రోహిత్ రెడ్డి గారు, మరి మన తాండూరు ముద్దుబిడ్డ, రాష్ట్రంలో మంత్రిగా అపారమైనటువంటి అనుభవాన్ని కలిగినటువంటి గౌరవనీయులు కవితా ఇంద్రారెడ్డి గారు, ఈనాటి అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారి మిత్రులు, ఈ సందర్భంగా విచ్చేసినటువంటి తాండూరు అందరి నాయకులు, అందరికీ సోదరులకు, సోదరుమణులకు, పెద్దలకు అందరికీ శుభాభివందనం. వయస్సు వద్దంటున్నది, మనసు కోరుకుంటున్నది. ఇది ఆ విధంగా ఆ ఎరకాటంగా ఉన్నాయని క్షమించాలి, ఎవరు ఏమనుకోవద్దు. అందరి పేరు చెప్తే ఇప్పుడు ఒక అరగంట దీనిగా పోతుంది కాబట్టి ఎవరు భావించొద్దని చెప్పి చెప్తూ మరి అనేక విషయాలు, రాజకీయాలు, పార్టీలు, పరిస్థితులు సోదరులు చాలా మంది మాట్లాడి చాలా విషయాలు చెప్పారు. నేను ఎక్కువ చెప్పను కానీ చెప్పలేను ఆరోగ్య పరిస్థితి. కానీ జ్ఞానేశ్వర్ గారు మేము ఒక బ్యాచ్లో మండల పరిషత్గా చేసినటువంటి చరిత్ర అక్కడి నుంచి స్టార్ట్ అయింది మా రాజకీయం. నేను ఎంపీపీగా ఉన్నాను, వారు కూడా సమకాలీనులు, అప్పుడే ఎంపీగా ఎంపీపీగా ఉన్నారు. జిల్లా పరిషత్తులో ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి, ఆ రోజు జరిగినటువంటి ఇది అభివృద్ధి కానీ దాని కానీ దాంట్లో చాలా సాధకత్తుగా చాలా పోరాటం చేసి జిల్లాను అభివృద్ధి చేసుకునే దిశలో ఎంపీపీగా తను చేయడమే కాకుండా ఆ తర్వాత తనే జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నిక కాబట్టి మన జిల్లాకు ఎంతో సేవ చేస్తున్నారు. అట్లాగే ఎమ్మెల్సీగా కూడా మరి ఒక టైం చేసినారు. మరి వారి అపారమైనటువంటి అనుభవం చేసి రంగారెడ్డి జిల్లా యావత్ రంగారెడ్డి జిల్లాకు అభివృద్ధి కోసం చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను విశ్వసిస్తూ వారు నిలబడటం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. చాలా మంది మిత్రులు మాట్లాడుతూ చెప్పారు, ఈ బీసీ నాయకుడు ఉంటే జ్ఞానేశ్వర్ గారికి టికెట్ రావడం ఇవాళ బీసీల అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి చాలా మంది చెప్పారు. చాలా మంది ప్రతి ఉపన్యాసకుడు దాదాపు చెప్పినటువంటి పరిస్థితి. మరి జ్ఞానేశ్వర్ గారు అపారమైన అనుభవం కలిగి ఉన్నారు. వారి అనుభవం మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి నిండైన విశ్వాసంతో నేను వారిని ఓటర్స్ గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.